ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, welcome to Aadhan. Andhra Pradesh పరిస్థితి ఈరోజు ఎలా ఉందో మనం చూస్తున్నాం, తెలంగాణ పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తున్నాం. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి America వెళ్ళినటువంటి మన తెలుగు వాళ్ళ పరిస్థితి, మన దేశం నుంచి America వెళ్ళిన మన భారతీయుల పరిస్థితి అగమ్య గోచరంగా మారే ప్రమాదం అయితే ఇప్పుడు పొంచి ఉంది. ఎస్, అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా అక్కడ పుట్టినటువంటి భారతీయులకు పుట్టినటువంటి పిల్లలు జన్మతహా వచ్చేటటువంటి పౌరసత్వం విషయంలో Trump వచ్చిన తర్వాత కీలక నిర్ణయాలు తీసుకోవటం, అలా కుదరదని చెప్పేసి చెప్పటం, ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు తాజాగా Trump నిర్ణయాన్ని సమర్థిస్తున్నట్టుగా అమెరికాలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కూడా ఎస్, జన్మతహా పౌరసత్వం ఇకపై కుదరదు, సాధ్యం కాదు అని చెప్పేసి ఒక విస్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. అంతే, అందరూ షాక్ అయిపోయినటువంటి పరిస్థితి, ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. సో నిన్న మొన్నటి వరకు Trump ఏదో మాట్లాడాడు, ఏదో రూల్స్ తీసుకొస్తానన్నాడు, కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, పోరాడదాం అనుకున్నటువంటి చాలా మంది భారతీయులకి ఇప్పుడు ఖచ్చితంగా గుండెల్లో రైళ్లు పరిగెత్తించేటటువంటి తీర్పు అయితే సుప్రీంకోర్టు ఇచ్చింది. దాదాపుగా Trump నిర్ణయాన్ని సమర్థిస్తున్నట్టుగా ఉన్నటువంటి ఈ తీర్పు ప్రభావం కొన్ని లక్షల మంది భారతీయుల మీద పడే అవకాశం, కొన్ని వేల మందికి పైగా ఆంధ్ర తెలంగాణకు చెందినటువంటి తెలుగు వాళ్ళ మీద పడే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో అక్కడ పరిస్థితుల పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి? సుప్రీంకోర్టు తీర్పుని మరొక్కసారి సవాల్ చేసే అవకాశం ఏమన్నా ఉందా? లేదంటే అక్కడ పాలకులు మనసు మార్చుకునే ఛాన్స్ ఏమన్నా ఉందా? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ వాళ్ళు కొంత వయసు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి భారతీయుల పరిస్థితి ఏంటి, అసలు ఆ పిల్లల పరిస్థితి ఏంటి, కొత్తగా పుట్టబోయే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది వివరంగా తెలియజేయడానికి NRI అదేవిధంగా అడ్వకేట్ అయినటువంటి ఆ సాయి శ్రీనివాస్, Bhumireddy Sai Srinivas మనతో ఆన్లైన్ లో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటి, దీనివల్ల జరిగే పరిస్థితుల పరిణామాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు నమస్తే, ఎలా ఉన్నారు?
సార్ నమస్తే సార్. సార్ బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
Fine fine. ఏంటి ఇప్పుడు మొన్న అంతకుముందు Trump నిర్ణయం, ఆ తర్వాత కోర్టులు దాన్ని నిలుపుదల చేయడం మీద కూడా మనం మాట్లాడాం. మనం కూడా ఇదే సందర్భంలో ఒకసారి మనం ఇంటర్వ్యూ కూడా మీ ఇంటర్వ్యూ నేను తీసుకున్నాను.
అవును
ఆ రోజు కూడా మీరు చాలా విస్పష్టంగా అనేక అంశాలు వివరించడం జరిగింది. సో అలాంటి పరిస్థితి, భారతీయులు ఇబ్బంది పడే పరిస్థితి రాదేమో అని చెప్పేసి ఆ రోజు కూడా మనం అనుకున్నాం. కానీ తీరా చూస్తే ఈ రోజు సుప్రీంకోర్టు కూడా దాదాపుగా Trump నిర్ణయానికి ఆమోదం తెలిపినట్టుగైతే వార్తలు వస్తున్నాయి, తీర్పిచ్చినట్టుగైతే సమాచారం తెలుస్తుంది. అసలు ఏం తీర్పిచ్చింది, ఎందుకు ఇచ్చింది, ఏ సందర్భంలో ఇచ్చింది, ఇప్పుడు దీనివల్ల జరిగే నష్టం ఏంటో ఒకసారి తెలియజేస్తారా?
సార్ తప్పకుండా సార్. ముందుగా మనము ఒక బేసిక్ పాయింట్ అనేది అర్థం చేసుకోవాలి సార్. మామూలుగా పద్నాలుగవ సవరణ ఏం చెప్తాది అంటే సార్, ఏ ఈ నేలలో America నేలలో ఎవరు పుట్టినా కానీ వాళ్ళు America పౌరులు అయిపోతారు అనేది క్లియర్ గా వెల్ ఎస్టాబ్లిష్ సార్. సుమారు నూట యాభై సంవత్సరాల నుండి ఈ రూలే ఫాలో అయిపోతున్నారు. ఇలానే పుట్టిన ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ ఇక్కడ America పౌరులు అయిపోతూ వస్తున్నారు సార్.
కానీ ఈ రోజు trump ఏం చేశాడంటే ఈ సవరణలో ఇంటర్ప్రిటేషన్ చేయడం జరిగింది.
ఉమ్,
తన ఇంటర్ప్రిటేషన్ ఎప్పుడు అంటే తను అధ్యక్షన ఇరవయో తేదీ అధ్యక్షన పదవి స్వీకరించిన తర్వాత ఒక చిన్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేయడం జరిగింది. దానిలో ఏం చెప్తున్నాడంటే ఇక్కడ పుట్టిన వాళ్ళు ఓన్లీ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ లేకపోతే సిటిజన్స్ కి పుట్టిన తల్లి పిల్లలు మాత్రమే America పౌరులు అయిపోతారు, మిగతా వాళ్ళందరూ కారు అని.
ఉమ్.
అంటే ఇప్పుడు దీని వల్ల ముఖ్యంగా ఎక్కువ ఇంపాక్ట్ అయ్యేది మాత్రం మన వాళ్ళే సార్. ఎందుకంటే హెచ్ వన్ బి హోల్డర్స్ కానీ ఎఫ్ వన్ వీసాలో ఉండే వాళ్ళు కానీ ఎన్నో ఆశలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ నార్మల్ గా ఈ మ్యారేజ్ అనే ఒక కాన్సెప్ట్ ద్వారా పిల్లలు కన్నిన తర్వాత వాళ్ళందరికీ సిటిజన్షిప్ రాకోకుండా ఈ అమెండ్మెంట్ తీసుకొని రావడం జరిగింది. ఆ అమెండ్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడున్న మేరీల్యాండ్ డిస్ట్రిక్ట్ జడ్జ్ ఏం చేశాడంటే ఇది కంప్లీట్ గా కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ కి ప్రిన్సిపల్స్ కి అగేన్స్ట్ గా ఉంది అని ఇది అతను నేషన్ వైడ్ ఇంజెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. నేషన్ వైడ్ ఇంజెక్షన్ అంటే ఒక చిన్న జడ్జి, ఒక చిన్న జిల్లా జడ్జి మొత్తం దేశాన్ని అంతా ఇంజెక్షన్ ఆర్డర్ ఇవ్వడం అంటే ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ని ఇంప్లిమెంటేషన్ కాకోకుండా చేయడం జరిగింది. దాని తర్వాత trump ఏం చేశాడంటే ఈ కాన్స్టిట్యూషనల్ ప్రిన్సిపల్స్ మీద, ఈ అమెండ్మెంట్ ఫోర్టీన్ మీద వెళ్తే నాకు సరిగ్గా ఫేవర్ గా ఆర్డర్ రాదు అని ఈ నేషన్ వైడ్ ఇంజెక్షన్స్ మీద ఒక చిన్న జిల్లా జడ్జి నాలాంటి పెద్ద అధ్యక్షుడిని ఆపలేదు అనేది సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా trump దిక్కు మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఒక చిన్న జిల్లా జడ్జి ప్రెసిడెంట్ ని ఆపేయగల శక్తి మాత్రం ఉండదు అని చెప్పి నేషన్ వైడ్ ఇంజెక్షన్స్ ని రిమూవ్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏమైపోతుందంటే సార్, సుమారు లక్షా తొంభై వేల మంది అంటే ఇట్లా ఈ హెచ్ వన్ బి మీద కానీ ఎఫ్ వన్ మీద కానీ సంవత్సరానికి పిల్లల్ని కంటున్నారు ఇక్కడ.
ఓకే.
సో వాళ్ళందరి పౌరసత్వం ఎలా ఉంటుందో అనేది ఇప్పుడు అగ మీరు అన్నట్టు కంప్లీట్ గా డౌట్ఫుల్ గా కానీ కన్ఫ్యూజింగ్ గా ఉండడం జరుగుతుంది సార్. అంటే వీళ్ళు America పౌరులు అయిపోతారా లేదా అని.
సో అంటే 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 ఇప్పుడు అంటే ఇప్పుడు నే ఆ, trump కేవలం ఒక జిల్లా జడ్జి మీద సుప్రీంకోర్టుకి వెళ్ళాడు.
అవును సార్,
సుప్రీంకోర్టు కూడా కేవలం జిల్లా జడ్జికి trump నిర్దేశించే లేదా ఆయన నిర్ణయాలు ఆపు చేసేటటువంటి పవర్ లేదు అని చెప్పేసి చెప్పింది, అంతే కదా?
చెప్పింది అంతే సార్.
ఆ. సో అంటే ఇదే ఇష్యూ మీద రేపు ఇదే ఇష్యూ మీద ఎవరైనా సుప్రీంకోర్టుకి వెళ్తే సరే ఓకే జిల్లా జడ్జికి లేదనుకుందాం, ఆ ఆర్డర్ ఏదో మీరే ఇవ్వండి, అసలు ఇందులో న్యాయాన్యాయాలు ఏమన్నాయో మీరే విచారణ చేయండి అని చెప్పేసి రేపు ఎవరైనా పౌరులు సుప్రీంకోర్టునే డైరెక్ట్ గా అప్రోచ్ అయ్యారనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి?
సో ఇక్కడ సుప్రీంకోర్టుకి ఫస్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళాలంటే కింద నుండి రావాలి కదా సార్. ఈ లెవెల్ ఆఫ్ హైరార్కీ అనేది ఫాలో అయితే రావాలి.
ఓకే.
ఆ లెవెల్ ఆఫ్ హైరార్కీని ఫాలో అయ్యి కంప్లీట్ గా సుప్రీంకోర్టుకి వెళ్ళేదానికి సుమారు పది పదహైదు సంవత్సరాల టైం పడుతుంది.
ఉమ్.
అంత టైం లేదు కదా సార్ ఇక్కడ. ఇక్కడ first of all birth right birth right citizenship అనేది ఒక్కసారి కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఇంప్లిమెంటేషన్ జరిగితే సో చాలా మంది
అవును. అంటే మన దేశంలో మన దేశంలో లాగా కొన్ని కొన్ని విషయాలు డైరెక్ట్ గా సుప్రీంకోర్టుకి వెళ్ళటం కుదరదా?
ఇక్కడ కూడా వెళ్ళొచ్చు సార్. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు అనేది లెవెల్ ఆఫ్ హైరార్కీ, ఈ కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ కానీ ప్రిన్సిపల్స్ కానీ లెవెల్ ఆఫ్ హైరార్కీ ఫాలో రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సొంత జిల్లాలో మీరు ఫస్ట్ కేసు ఫైల్ చేయండి, దాని తర్వాత సుప్రీంకోర్టుకి రాండి అని మళ్ళీ చెప్తుంది కోర్టు ఆ రోజు కూడా.
ఉమ్.
సో ఇట్లనే ఇక్కడ ఇంకొక మెయిన్ కన్సర్న్ ఏం లేదు సార్.
అలా ఫైల్ చేసిన కేసే కదా కొట్టేసింది ఇప్పుడు.
ఇక్కడ మెయిన్ అలానే ఆహా, ఇక్కడ ఏమైంది, అక్కడ జిల్లా జడ్జి ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ ని అప్పీల్ చేస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళారు, డైరెక్ట్ గా వెళ్ళలేదు. ట్రంప్ కూడా డైరెక్ట్ గా వెళ్ళేసి నా ఆర్డర్ ని క్యాన్సిల్ చేయమని అడగలేదు. జిల్లా జడ్జి ఇచ్చిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి నా దీన్ని ఇట్లా స్టాప్ చేయండి, ఇతను నా అధికారాలని ఓవర్ రీచ్ చేస్తున్నాడని వెళ్ళడం జరిగింది. సో దీని ద్వారా ఒక ఒక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను సార్.
ఓకే
నేనుండే నేను చదువుకున్న రాష్ట్రంలో రెండు జిల్లాలు ఉంటాయి sir, southern part, northern part. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నార్థన్ పార్ట్ జిల్లా జడ్జి నాకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ని ఆపేయడం జరిగింది. అంటే ఇక్కడ ఈ birthright citizenship అనేది ఇంప్లిమెంటేషన్ కాదు అని. ఇంకొక దాంట్లో birthright citizenship అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది అని చెప్పారు అనుకోండి. ఒకే జిల్లాలో ఉన్న ఒకే దేశంలో ఒకే రోజు పుట్టిన వ్యక్తులు ఒకరు సిటిజన్, ఒకరు అమెరికా పౌరులు అయిపోతారు, ఇంకొకరు అమెరికా పౌరులు కారు. అంటే ఒకే ఒకే దేశము, ఒకే ఒకే రాష్ట్రము, రెండు వేరే జిల్లాలు అయినప్పుడు అమెరికా పౌరులు కారు అని చెప్పడానికి ఎక్కడ ఇది ఎంత కన్ఫ్యూజింగ్ అవుతుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి దీని ద్వారా.
ఓకే ఎస్ ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. సో ఇప్పుడు ఏంటి మరి what next? ఇప్పుడు భారతీయులు ఏం చేసేటటువంటి అవకాశం ఉందంటారు? వాళ్ళు ఏమన్నా న్యాయ పోరాటం చేసేటటువంటి ఛాన్స్ ఏమన్నా కనిపిస్తోందా? ఆ అవకాశం ఏమైనా ఉందా? అలా ఎలా ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకుంటే మేము ఇబ్బందులు పడతాం.
లేదు సార్, తప్పు.
ఇప్పుడు గతంలో కూడా ఫస్ట్ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సైన్ చేసినప్పుడు కూడా కొన్ని నెలల పాటు ఇది అమల్లోకి రాదు అని చెప్పేసి కొంత టైం ఇవ్వడం జరిగింది కదా. సో అలాంటిది ఇప్పుడు ఏమైనా ఊరటించే అంశం ఏమన్నా కనిపిస్తుందా? ఎదురు ఎదురుగా ఉందా అసలు అలాంటి పరిస్థితి?
ఆ ఇప్పుడు ఒకటి కొంచెం సేఫ్ అయ్యే సిచ్యువేషన్ ఏంటంటే సార్, సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ముప్పై రోజులు ఈ రోజు నుండి, అంటే శుక్రవారం మేము ఆర్డర్ ఇచ్చాం కదా, ఈ రోజు నుండి ముప్పై రోజుల వరకు ఈ ఆర్డర్ ని ఇంప్లిమెంటేషన్ చెయ్యకండి, ముప్పై రోజుల తర్వాత నుండి ఈ ఆర్డర్ ఇంప్లిమెంటేషన్ లో చేస్తారని జరుగుతుంది. అంటే ఈ దీని మీనింగ్ ఏంటంటే ఈ ముప్పై రోజుల్లో ఎవరు కానీ ఈ అమెరికాలో ఎక్కడ పుట్టినా కానీ వాళ్ళందరూ అమెరికా పౌరులు అయిపోతారు. సుమారు ఇరవై ఏడో తేదీ జూలై తర్వాత పుట్టిన వాళ్ళందరూ అమెరికా పౌరులు కారు అని చెప్పడం జరిగింది. సో దీని ద్వారా ఏమైపోతుంది సార్,
సో ఇది పర్మనెంటా? ఇది పర్మనెంటా? ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం దానికి అనుగుణంగానే ఆ కొంత సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రూలు రూలింగ్ కానివ్వండి, ఆ తర్వాత ముప్పై రోజుల వరకు టైం ఇవ్వటం కానివ్వండి, ఇది పర్మనెంట్ గా ఉండే ఛాన్స్ ఉందా?
ఇదైతే పర్మనెంట్ గా అయితే ఉండదు సార్. తప్పకుండా వివిధ రాష్ట్రాలు కానీ వాళ్ళందరూ ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ లో ఉన్న కోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేయడం జరిగింది. సుమారు ఇరవై రెండు రాష్ట్రాలు ఆల్రెడీ కోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇంకా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఫైల్ చేయాలి సార్. సో దీని ద్వారా కంప్లీట్ గా కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది.
కానీ సుప్రీంకోర్టే ఇచ్చింది కదా. ఇప్పుడు వాళ్ళు సరే వాళ్ళు ఫైల్ చేస్తారు లేక కాస్త పక్కన పెడదాం. సుప్రీంకోర్టే ఒక జిల్లా జడ్జికి పవర్ లేదు, మీరు అమ్మ అమలు చేసుకోండి అని చెప్పేసి ఒక ఆర్డర్ ఇచ్చినప్పుడు, ఒక తీర్పు ఇచ్చినప్పుడు దానికి కూడా కొంత టైం బౌండ్ ప్రోగ్రామ్ లాగా ఇదిగో ఇప్పటి వరకు వద్దు, ఆ తర్వాత నుంచి ఒక నెల తర్వాత నుంచి మీరు హ్యాపీగా అమలు చేసేసుకోండి, నెల తర్వాత పుట్టిన పుట్టిన పుట్టినటువంటి పిల్లలు ఎవరు అమెరికా సిటిజన్స్ కాదు కారు, ఆ లోపల ఏమన్నా పుడితే మాత్రమే అవుతారని చెప్పేసి క్లియర్ గా చెప్పినప్పుడు మరి మిగతా రాష్ట్రాలు ఆ, జిల్లా కోర్టుల్లో కేసులు వేస్తే ఏంటి, వేయకపోతే ఏంటి? సుప్రీంకోర్టు క్లియర్ గా చెప్పిన తర్వాత ఇంకా దానికి వాల్యూ ఎక్కడ ఉంటది?
ఇక్కడ సుప్రీంకోర్టు మీరు ఒక చిన్న జిల్లా జడ్జి మొత్తం దేశానికంతా మీరు అడ్డుకోలేరు ప్రెసిడెంట్ ఆర్డర్ అని ఒకటే చెప్పింది సార్. ఎక్కడే గాని జిల్లా జడ్జికున్న అధికారం గాని వాళ్ళ పరిధిలో ఉన్న జ్యూరిస్ట్రిక్షన్ లో గాని ఈ ఆర్డర్ ఇంప్లిమెంటేషన్ కానీ ఇంప్లిమెంటేషన్ ఆపడానికి చాలా ఛాన్స్ ఉంటది.
ఓకే
సో మనం దాని గురించి ఇప్పుడు నా జిల్లాలో నేను తప్పకుండా దాన్ని ఎగ్జిక్యూటివ్ కాకోకుండా లేకపోతే ఇంప్లిమెంటేషన్ కాకుండా ఆపే అధికారం ఆ జిల్లా జడ్జికు కోర్టు ఇస్తుంది. కానీ ఆ జిల్లా జడ్జి మొత్తం దేశాన్ని ఆపేయగల శక్తి తనకు లేదని చెప్తుంది అంతే.
ఓకే
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తొంభై నా
సో అంటే ఈ లెక్కన ఏ జిల్లా జ- ఏ జిల్లాకి ఆ జిల్లా ఇక సపరేట్ గా ఆ జడ్జి గారు ఎస్ trump తీసుకొచ్చింది కరెక్టే అని కన్విన్స్ అయితేనేమో ఆ జిల్లాలో ఉన్నటువంటి భారతీయుల పరిస్థితి అగమ్యగోచరం. వేరే జిల్లాలో ఎస్ trump తీసుకొచ్చిన రూలు అసలు దుర్మార్గం, చట్టవిరుద్ధం అని చెప్పేసి ఆయన ఫీల్ అయితే అక్కడ ఉన్నోడు సేఫ్, అంతేనా?
అవును. అంతే సార్ అది.
మరి అలాంటప్పుడు ప్రమాదం వచ్చే అవకాశం ఉంది కదా. ఇప్పుడు ఏ జిల్లాల్లో అయితే ఆ, ఈ రూల్కి అనుగుణంగా పరిస్థితులు ఉన్నాయో ఈ భారతీయులు మొత్తం పొలోమని లేదా ఇతర దేశస్తులు మొత్తం పొలోమని ఆ జిల్లాలకు వెళ్ళిపోతారు కదా.
ఆ, ఇ- ఇక్కడ నేను అదే నేను నిన్న కూడా ఒక చిన్న ఆర్టికల్ రాయడం జరిగింది, టైమ్స్ ఆఫ్ ఇండియాలో పబ్లిష్ కావడం జరిగింది. దాంట్లో కూడా అదే రాశాను.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వేరే జిల్లాలో ఇక్కడ పౌరసత్వం ఇస్తారు అనుకుంటే నేను పోయి అక్కడికి పోయి నేను పిల్లల్ని కంటాను, నేను ఇక్కడ ఎందుకు కంటాను?
ఉమ్.
సో దాని ద్వారా ఈ హాస్పిటల్స్ కానీ లేకపోతే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ప్రస్తుతానికి అంత కెపాసిటీ ఉందా అని కూడా ఒకసారి ఆలోచించుకోవాలి కదా సార్ మనం కూడా.
అదే కదా. ఆ.
అంటే ఇవన్నీ కన్ఫ్యూజింగ్ లో ఉన్నాయి.
అదేనండి, ఇప్పుడు ఈ దొంగదారిలో దొడ్డిదారిలో కూడా చాలా మంది వెళ్తున్నారు అమెరికాలో తంటాలు పడి ఎలా కలా బ్రతుకుదాం అనుకుంటున్నారని చెప్పేసి చే- అలాంటి వాళ్ళని గుర్తించి ఆ, కాళ్ళు కాళ్ళు చేతులకి బేడీలు వేసి యుద్ధ విమానాల్లో తీసుకొచ్చి trump మన దేశంలో పడేశారు.
ఉమ్,
సో అలాంటప్పుడు ఫలానా జిల్లాలో మాత్రం మనం పిల్లల్ని కంటే వాళ్ళు హ్యాపీగా పుట్టుకతోనే America పౌరులు అయిపోతారు అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ కోర్టు తీర్పులు ఉన్నాయంటే పొలోమని అందరూ మ- మన దేశస్తులు ఏంటి, చైనా వాళ్ళు వెళ్తారు, జపాన్ వాళ్ళు వెళ్తారు, అసలు అమెరికాలో బతుకుదామని కలలుగానే ప్రతి ఒక్కడు ఆ జిల్లాకి వెళ్ళిపోతాడు కదా.
అవును. ఉమ్,
అది మరి ప్రమాదం కదా ఆ లెక్కన కూడా.
సార్. ఇది చాలా ప్రమాదం సార్ అసలు. అంటే ఈ అట్లీస్ట్ అదన్నా పక్కన పెట్టుకోతే అట్లా ఎక్కడ కనాలి ఏంటి అనేది కూడా వాళ్ళు ఒక డిసైడ్ చేస్తున్నారు. అంటే ఈ బేసిక్ ఫెసిలిటీ అనేది హెల్త్ సార్ తప్పకుండా. అంటే ఎవరికైనా కానీ ఈజీ యాక్సెసిబుల్. అందరు ఒకే జిల్లాకి వెళ్ళిపోతే హాస్పిటల్ అందరు ఫుల్ అయిపోయి వాళ్ళు ఎక్కడికి పోయి పిల్లల్ని ప్రసవిస్తారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి మనం.
అవును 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 చాలా అంటే అంటే ఇప్పుడు డేంజరస్ సిచ్యువేషన్ ఇది, ఖచ్చితంగా ప్రమాదకరమైన పరిస్థితే.
అంటే దీనికి కూడా నా కన్సర్న్స్ డేంజరస్ సిచ్యువేషన్.
ఉమ్,
అవును సార్. అంటే ఇప్పుడు ఇదంతా మనము ఒక న్యాయ విద్యార్థిగా నాకు కొంచెం ఐడియా ఉంది, లేకపోతే మీరు న్యూస్ చూడడం వల్ల మీకు కొంచెం క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు మన అందరూ భారతీయులందరూ ఈ టెక్నాలజీ స్టూడెంట్స్ సార్. ఎవరికే కానీ ఈ న్యాయస్థానాల గురించి న్యాయం అనేది ఎలా నడుస్తుందని వాళ్ళకి ఐడియా ఉండదు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడికి పోయి కనుక్కోవాలి, ఎవరిని ఆ- ఈ దీని గురించి సజెషన్స్ ఇవ్వాలి, దీని గురించి ఎవరు సజెషన్స్ ఇవ్వకూడదు.
ఉమ్,
ఇది అగేన్స్ట్ క్రైమ్ సార్.
ఉమ్,
ఇప్పుడు ఒకవేళ మేము వచ్చి అక్కడ పోయి కంటాము, మేము ఓకేనా అని అడిగినప్పుడు మేము ఒక అటార్నీగా కానీ లేకపోతే మేము ఒక లా స్టూడెంట్ గా మేము అది చెప్పానుకో, అగేన్స్ట్ the law మనం ఒక క్రైమ్ ని మనం యాక్సెప్ట్ చేస్తున్నాం అనేటట్టు వెళ్ళిపోతుంది.
కాదు, ఇప్పుడు కోర్టు తీర్పు ఉందనుకోండి, మీరు సజెషన్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు పేపర్లో చదువుకోనో టీవీలో చూసో పలానా జిల్లాలో మాత్రం మా దగ్గర మేము ఈ ప్రెసిడెంట్ ట్రంప్ ఇచ్చినటువంటి ఆర్డర్స్ మేము ఒప్పుకోవట్లేదు, ఇది న్యాయ విరుద్ధం అని చెప్పేసి జిల్లా జడ్జి గారు తీర్పు ఇచ్చారంటే ఖచ్చితంగా పేపర్లో పడుద్ది, టీవీలో పడుద్ది, సోషల్ మీడియాలో వస్తుంది. అది చూసుకున్నాడు ఫాలో అవుతాడు. ఒక ఒక తీర్పు వచ్చిందంటే దాన్ని వంద మందికి షేర్ చేస్తారు వాట్సాప్ గ్రూప్ లో. అది చూసి అది సమాచారం తెలుసుకోవడం ఈ రోజుల్లో పెద్ద కష్టమా? ఏ కోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చింది, ఎక్కడ అవకాశం ఉంటుంది, ఎక్కడ అవకాశం ఉండదని చెప్పేసి తెలుసుకోవడం ఇప్పుడు ఏమైనా పెద్ద కష్టమా?
నేను అంటే కష్టమా అయితే నేనైతే అసాధ్యమని అయితే కాదు సార్, కానీ ఇంటర్ప్రిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. జడ్జిలు కానీ జడ్జిలు రాసే జడ్జ్మెంట్స్ అంటే మామూలుగా ఎప్పుడుందో మీరు లా ప్రాక్టీస్ చేస్తేనే అది అర్థమవుతుంది. సో దాంట్లో ఉన్న కాన్ఫిడెన్షియాలిటీ కానీ, దాంట్లో ఉన్న ఆ సెక్షన్స్ కానీ, వాళ్ళ ఇంటర్ప్రిటేషన్స్ కానీ ఏం చేస్తున్నారని అది ఓన్లీ ఒక అడ్వకేట్ కి లేకపోతే ఆ ప్రాక్టీస్ చేసే లా వాళ్ళకి చాలా క్లియర్ గా అర్థమవుతుంది. సో మిగతా సామాన్యులకు అర్థమయ్యేటట్టుగా ఏ రోజే కానీ జడ్జ్మెంట్స్ ఏ రోజు రాలేదు నాకు తెలిసినంత. మన భారతదేశంలో ఓన్లీ ఇప్పుడు కృష్ణ అయ్యర్ మాత్రం ఒక అతను రాసేవాళ్ళు.
ఓకే,
సో మిగతా వాళ్ళందరూ ఇప్పుడు మనమందరూ అయోధ్యలో మనం రామ మందిరం కట్టాలంటున్నారు. సో ఆ జడ్జ్మెంట్ ఏం రాశారు, దాని ఆస్ట్రాలజికల్ ఇంపార్టెన్స్ ఏంటి, దాని తర్వాత ఏ ఏ సెక్షన్స్ ఇన్వోక్ చేశారు, ఈ టెంపుల్స్ యాక్ట్ అనేది ఎందుకు దాంట్లో ఇన్వాల్వ్ చేయలేదు అనేది దాని గురించి ఎక్కడే కానీ మన వాళ్ళకి ఐడియా లేదు. అంటే యూజువల్ మనం అంత పెద్ద దాని గురించి ఆలోచించాం, మనకు only summary of the judgement అనేది ఇంపార్టెంట్ సార్. ఓకే, ఈ ఈ రాష్ట్రంలో కానీ ఈ ఈ జిల్లాలో కానీ మనం పుడితే పౌరుసు పౌరులు అయిపోతాం అనే దాని గురించి ఆలోచిస్తాం.
ఎస్.
కానీ దాని తర్వాత వచ్చే లీగల్ కాన్సిక్వెన్సెస్ గురించి ఆలోచించుకోలేదు. కానీ ఇక్కడ ఒక చిన్న పాయింట్ నేను చెప్తాను. ఇప్పుడు ఒకవేళ ఆ ఆ రాష్ట్ర ఆ జిల్లాలో పుట్టినా కానీ వీళ్ళకి ఒకవేళ ట్రంప్ ఒక చిన్న ఆర్డర్ ఇచ్చేసి వీళ్ళ వీళ్ళ తల్లిదండ్రులు ఆ జిల్లాలకు చెందిన వాళ్ళు కావాలి, ఈ జిల్లాలోనే నివాసం ఉంటేనే వీళ్ళకి పౌరసత్వం వస్తుంది అంటే ఆ రోజు ఉన్న పరిస్థితి ఏమైపోతుంది? సో మీరు అడిగిన క్వశ్చన్ ని ఆ రోజు ఆ తల్లిదండ్రులకు అర్థం కాదు కదా ఆ లీగల్ రెసిడెన్సీ గురించి. అంటే ఇలాంటి కన్ఫ్యూజింగ్ అనేది కంప్లీట్ గా రెడీ అయిపోతుంది సార్.
ఇప్పుడు మీ మీ అభిప్రాయం ప్రకారం ఆ, ఇప్పుడు మన ఒక జిల్లా జడ్జి గారు ట్రంప్ ఆర్డర్స్ ని దేశవ్యాప్తంగా నేను నిలుపుదల చేస్తున్నాను అన్నందుకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. సో మిగతా జిల్లాల్లో కూడా ఆ కోర్టుల్లో, రాష్ట్రాల్లో ఆ కోర్టుల్లో కేసులు అయితే ఉన్నాయి. సో ఇప్పటి వరకు దీనికి అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ ఎన్ని రాష్ట్రాల్లో ఎన్ని జిల్లాల్లో తీర్పులు వచ్చాయి?
ఇప్పుడు దీని అనుగుణంగా మూడు జిల్లాలు క్లియర్ గా చెప్పడం జరిగింది సార్. దాంట్లో మేరీల్యాండ్, సో ఒక నిమిషం,
ఏది అంటే you mean Trump కు అనుకూలంగా చెప్పిందా అక్కడ కోర్టు?
ట్రంప్ కి అగేన్స్ట్ గా చెప్పింది, ట్రంప్ కి అగేన్స్ట్ గా చెప్పింది.
ఓకే ఓకే ఏ ఏ కోర్టులు అవి?
సో దానిలో దాంట్లో Washington, Maryland, New Hampshire, Massachusetts, New Jersey ఈ ఐదు జిల్లాల కోర్టులు ట్రంప్ కి అగేన్స్ట్ గా చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇంప్లిమెంటేషన్ కాకూడదని. సో మిగతా కోర్టులు ఎక్కడే గానీ దీని గురించి కేసు ఫైల్ చేయడం కూడా జరగడం లేదు. ఇక్కడ ఇంకొక చిన్న ఒక సింపుల్ చెప్తాను సార్. సుమారు ఇరవై ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ట్రంప్ అధికారం దాంట్లో అతని అంటే అధికారం కానీ అతని గవర్నమెంట్ కానీ అక్కడ ఎస్టాబ్లిష్ అయింది. అక్కడ ఎవరే కానీ అక్కడ ఉన్న స్టేట్ అటార్నీ జనరల్స్ దీని గురించి అప్పీల్స్ కానీ దీని గురించి ప్రశ్నించడం కానీ కోర్టులో చేయలేదు.
ఓకే.
సో వాళ్ళ పరిస్థితి ఏమైపోతుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఈ ఇరవై సుమారు ఇరవై రెండు జిల్లా ఇరవై రెండు రాష్ట్రాలు ఆల్రెడీ కోర్టుల్లో కేసు ఫైల్ చేయాలని, లేకపోతే ఫైల్ చేశాయి కూడా కొన్ని కోర్టులు. ఇంకా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు రిపబ్లికన్స్ ఉన్నారు. అక్కడ అసలు కోర్టుకెళ్ళి కానీ లేకపోతే కోర్టుకెళ్ళి కేసు ఫైల్ చేసే అవకాశం కూడా లేదు ఇప్పుడు. సో దాని ద్వారా
సో మనం ముందు మాట్లాడుకున్నట్టుగానే ఇక వాళ్ళు కూడా ఆ అక్కడ కనీసం కోర్టులో అప్పీల్ చేసుకునే అవకాశం కూడా లేదు అంటే ఇక వాళ్ళు పలాయనం చిత్తగించడం, ఎక్కడ సేఫ్ గా ఉంది, ఏ జిల్లాలో సేఫ్ గా ఉంది, ఏ రాష్ట్రంలో సేఫ్ గా ఉంది, ఏ కోర్టు కరెక్ట్ గా తీర్పిచ్చింది, మనకు అనుకూలంగా ఎక్కడ ఉందని చెప్పేసి వెతుక్కొని రావడం తప్ప మరో మార్గం అయితే లేదు కదా.
అవును సార్, ఇంకైతే మనకైతే మార్గం ప్రస్తుతానికైతే మార్గం లేదు సార్. కానీ ఈ ముప్పై రోజుల్లో అంటే
సో ఈ దీని ప్రభావం దీని ప్రభావం ప్రస్తుతం భారతీయుల మీద ఎలా పడే అవకాశం ఉందంటారు? అంటే సరే, ఎంతమంది ముఖ్యంగా తెలుగు వాళ్ళు, మన తెలుగు వాళ్ళ చాలా మంది కల, చాలా మంది కోరిక ఏంటంటే ఏదో రకంగా America వెళ్ళాలి, కష్టపడి America వెళ్ళిన తర్వాత అక్కడ America సంబంధం, మన తెలుగు అమ్మాయి అక్కడ ఉద్యోగం చేస్తున్నాం అన్నటువంటి America సంబంధం చూసి పెళ్లి చేసుకోవాలి, అక్కడే పిల్లల్ని కనాలి, మన వాళ్ళకు కూడా అక్కడే సిటిజన్షిప్ రావాలి, హ్యాపీగా జీవితాంతం అక్కడే బతకాలనేది ఇది మెజారిటీ America విమానం ఎక్కే వాళ్ళ కల. సో అందులో ఒక ఐదు పర్సెంట్ టెన్ పర్సెంట్ మళ్ళీ తిరిగి భారతదేశం రావాలని కోరుకుంటారేమో కానీ మ్యాక్సిమం అందరూ ఆడే బతకాలి, ఆడే ఉండాలి, మనం America పౌరులుగానే జీవించాలనుకుంటారు.
అవును సార్.
అలాంటి వాళ్ళలో రేపు పిల్లల్ని కానీ వాళ్ళ భవిష్యత్తు కూడా ఇక్కడే అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఎఫెక్ట్ అవుతారు? ఆల్రెడీ పిల్లలు కానీ ఒక ఐదేళ్ళు పదేళ్ళు వయసు ఉన్నటువంటి పిల్లల్ని ఇప్పుడు మీకు సడన్ గా ఆల్ ఆఫ్ సడన్ గా అబ్బాయి మీకు పౌరసత్వం లేదురా కొండ్రా మీ దేశానికి అని చెప్పేసి అంటే అలా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
సార్, నాకు తెలిసినంత వరకు సార్ సుమారు మన మన ఓన్లీ మన ఆంధ్ర రాష్ట్రం కానీ లేకపోతే తెలంగాణ ఈ తెలుగు ప్రజలు మాత్రం సుమారు దీని ద్వారా ఒక ఇరవై వేల నుండి ముప్పై వేల మంది ఎఫెక్ట్ అవుతూ వస్తుంటారు సార్ ప్రతి సంవత్సరము. సో ఎందుకంటే మనం అకార్డింగ్ టు the ఈ హెచ్ వన్ బి వీసాస్ కానీ ఎఫ్ వన్ వీసాస్ కానీ మీరు లాస్ట్ టైం చూసుకుంటే ఎఫ్ వన్ వీసా నుండి వచ్చిన వాళ్ళు మన ఓన్లీ మన తెలుగు రాష్ట్రాల నుండి సుమారు అరవై వేల మంది ఒక సంవత్సరానికి వచ్చారు.
ఓకే.
అంటే దాని మీనింగ్ ఏంటంటే ప్రతి ప్రతి గ్రామం నుండి ఒక వ్యక్తి ఈ రోజు అమెరికాలో చదువుకుంటున్నారని. సో డైరెక్ట్ గానీ ఇండైరెక్ట్ గానీ. సో వాళ్ళందరి జీవితం కానీ వాళ్ళు ఇక్కడ వచ్చి సో పెళ్లిళ్ళు చేసుకొని ఇక్కడే ప్రసవించి వాళ్ళ ఆ, పిల్లలకి America పౌరసత్వం తీసుకొని రావాలి అనుకున్న వాళ్ళందరికీ ఈ రోజు అందరు తప్పకుండా సో దాన్ని నిరాశని కల్పిస్తారు సార్. అట్లనే ఇంకొక ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే సార్, సుమారు మూడు లక్షల నలభై వేల మంది లాసూట్స్ ఫైల్ చేస్తారంట సార్. ఈ ఈ ఆర్డర్ ని ఛాలెంజ్ చేస్తూ ఒక సంవత్సరానికి మూడు లక్షల నలభై వేల మంది మా మా పిల్లలకు పౌరసత్వం కావాలి అని కోర్టులో కేసు ఫైల్ చేసే అవకాశం ఉంటది. సో దీని ద్వారా కోర్టులు అసలు ఆ కెపాసిటీ ఉందా, జడ్జులు ఇన్ని కేసెస్ డీల్ చేయగలదా లేదా అనేది కూడా ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి సార్.
ఓకే.
అంటే ఒకే దేశంలో
సో అన్ని కేసులు అన్ని కేసులు పడ్డాయంటే America కోర్టులు అచ్చంగా ఇలాంటి కేసులతోనే నిండిపోయి కిక్కిరిసిపోయి ఒక అగమ్య గోచరమైన స్థితికి వెళ్ళిపోతాయి కదా.
ఉమ్, అవును, అంతే కదా సార్.
America న్యాయ వ్యవస్థ స్తంభించిపోయే పరిస్థితి రాబోతుందా?
సార్, తప్పకుండా సార్. అంటే ఇప్పుడు అసలు దాని ద్వారా ఏం కోర్టు టైం వేస్ట్ కాదు సార్. మూడు లక్షల నలభై వేల మంది కోర్టు మెట్లు ఎక్కాలనుకుంటే, అంటే సుమారు రెండు percent two percent of the U S population court మెట్లు ఎక్కి వాళ్ళ వాళ్ళ పోరాటం కానీ, సో వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం పోరాడాలంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి దాని ఇంపాక్ట్ కానీ ఈ ఎకనామికల్ గా ఎంతగా స్తంభించిపోతుందో అని.
ఖచ్చితంగా ఎకనామికల్ గా కానివ్వండి, కోర్టులు కానివ్వండి, ఆ చాలా చాలా అనేక రంగాల్లో ఒక గణనీయమైన ప్రభావం పడే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు మనకి మోడీతో ట్రంప్కి మంచి మిత్రత్వం ఉంది, భారతదేశంతో ట్రంప్కి మంచి మిత్రత్వం ఉంది. సరే, కొన్ని విషయాల్లో కాస్త గట్టిగా ఉన్నా కానివ్వండి, లేదంటే కాస్త ఎక్స్ట్రీమ్ లెవెల్లో స్పందించినా కానివ్వండి, చాలా విషయాల్లో మోడీకి అనుకూలంగానే, భారత ప్రభుత్వానికి అనుకూలంగానే ట్రంప్ వ్యవహార శైలి ఉంటుందనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే భారతదేశంలో కానీ చాలా మంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి మరి ఇలాంటి నిర్ణయం తీసుకున్న తర్వాత భారతీయుల ఎఫెక్ట్ ఇంత ఎక్కువ ఉన్నప్పుడు మరి మన దేశం దౌత్యపరంగా ఏమైనా ఈ అంశం మీద ట్రంప్ను ప్రభావితం చేసి మన వాళ్ళని రక్షించుకునే ప్రయత్నం ఏమన్నా చేసే ఛాన్స్ ఉందా? అసలు అవకాశం ఏమన్నా ఉందా అక్కడ?
అసలు అవకాశం అనేది అయితే అసలు ఉండదు సార్. ఎందుకంటే ఒక ఎక్స్టర్నల్ గవర్నమెంట్ వేరే ఒక గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేసి దీని గురించి రూల్స్ మార్చేయగల కెపాసిటీ వచ్చినప్పుడు ఆ రోజు ఇక్కడ ఈ డెమోక్రసీ కానీ లేకపోతే ఇక్కడున్న ఆ ఈ చట్టసభలు కానీ ఇంకేం ఉండవు. సో అసలు ఇదంతా ఎవరైనా కానీ వాళ్ళ రాజ్యాంగము వాళ్ళు సవరించుకోవడానికి వాళ్ళ హక్కు ఇచ్చారు ప్రజలు కానీ ఆ ప్రజలు ఎన్నుకున్న పాలకులు కానీ. సో ఏదో ఒక గవర్నమెంట్ ఎక్స్టర్నల్ ఫోర్స్ వచ్చేసి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాము మీరు ఆపేయండి అంటే మాత్రం ఏ ఏ ప్రజలు కానీ లేకపోతే ఏ పాలకులు కానీ దాన్ని అయితే ఒప్పుకునే పరిస్థితి అయితే ఉండదు సార్.
ఓకే. సో అయితే భారతీయులు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే అక్కడ ప్రజా సంఘాలు, వీళ్ళందరూ కోర్టుల మీద పడిపోయి కోర్టు ద్వారా ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి నిర్ణయాలు, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్, ట్రంప్ నిర్ణయం తప్పు, దయచేసి నిలుపుదల చేయండి అని చెప్పేసి కోర్టుల్ని వేడుకోవడం తప్ప మరో మార్గం అయితే లేదు కదా.
ఉమ్. మరో మార్గం అయితే లేదు సార్ దీని గురించి.
మరి అలా ఆ లెక్కన America అమెరికాలో ఉన్న తెలుగు సంఘాలు కానివ్వండి, తెలుగు వాళ్ళు కానివ్వండి, ఈ అసోసియేషన్లు కానివ్వండి, ఏమన్నా ముందుకు కదులుతున్నాయా?
ప్రస్తుతానికే సో ప్రస్తుతానికైతే ఈ అసోసియేషన్స్ కానీ నార్మల్ గా ఏవే కానీ ముందుకైతే కదలలేదు సార్. ఎందుకంటే ఇది ఈ రోజు నిన్ననే కదా స్టార్ట్ అయిండేది. సో మనం ఫ్యూచర్ లో వీళ్ళందరూ కలిసి కట్టుగా కోర్టు మెట్లు ఎక్కడం కానీ, సో లేకపోతే అందరి తెలుగు ప్రజలకు ఏమైనా హెల్ప్ చేయాలనేది తప్పకుండా ఫ్యూచర్ లో వాళ్ళు డిసిషన్ తీసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే మాత్రము ఓన్లీ ఈ ఇమిగ్రేషన్ అటార్నీస్ కానీ ఇమిగ్రేషన్ గురించి కొంచెం బాగా తెలిసిన అటార్నీస్ మాత్రం కోర్టు మెట్లు ఎక్కేసి దీన్ని కంప్లీట్ గా ఒక నూర నూట యాభై సంవత్సరాల నుండి ఒక సో న్యాయబద్ధంగా ఒక రూల్ వస్తుంది, దాన్ని చేంజ్ చేయడం కరెక్ట్ కాదు, it's against the American core principles and values అనేసి దాని మీద వాళ్ళు కోర్టు మెట్లు ఎక్కడం జరుగుతుంది సార్. సో కానీ ప్రస్తుతానికైతే తెలుగు తెలుగు అసోసియేషన్స్ కానీ ఇక్కడ ఇక్కడ ఇంకొకటి కూడా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే సార్, ఒక చిన్న కోర్టుకి వెళ్ళి మనం కేసు ఫైల్ చేయాలంటే సుమారు పదివేల డాలర్లు ఖర్చు అవుతుంది సార్.
ఓకే.
ఆ పదివేల డాలర్లు మనం సంపాదించాలంటే సుమారు పదివేల డాలర్లు అంటే ఎనభై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు మనం జస్ట్ మన కోర్టులో కేసు ఫైల్ చేయాలి.
అబ్బో.
ఇక్కడ మీకు అందరికి తెలిసిందే గంటల కొద్దీ అటార్నీస్ డబ్బులు ఛార్జ్ చేస్తారని. సో ఆ కెపాసిటీ ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉంటుందా లేదా అని కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి కదా సార్. అండ్ ఇం- మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తా సార్.
అంటే అందరి తరపున ఒకళ్ళు ఒకళ్ళు ఫైల్ ఫైల్ చేసే ఛాన్స్ లేదంటారా? పబ్లిక్ మన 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 దేశంలో అయితే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ పిల్స్ వేయొచ్చు.
అందరి తరపున అది
అది ఎంతమంది ఉన్నా సరే ఒక సమూహాన్ని రిప్రజెంట్ చేస్తూ ఒక వ్యక్తి ముందుకొచ్చి ఈ ఈ నిర్ణయాల వల్ల, ఈ చట్టాల వల్ల ప్రజలకి ఇలా నష్టం అని చెప్పేసి సాక్ష్యాల ఆధారాలు తీసుకెళ్లి అందరి తరపున ఒక వ్యక్తి వేయొచ్చు కేసు, ఒక వ్యక్తి పోరాటం చేయొచ్చు, శక్తి ఉన్నాడు.
అవును.
సో అలాగా అక్కడ మరి అమెరికాలో అలాంటి పరిస్థితి ఉంటుందా? ఆ- అక్కడ కోర్టులో అలా చేయొచ్చు?
అలా అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉంది సార్ తప్పకుండా. ఇది ఎందుకంటే ఇది దేశానికంతా ఒక ఎఫెక్ట్ అయ్యే రూల్ కాబట్టి దాన్ని క్లాస్ యాక్షన్ అంటారు సార్. అంటే ఈ బాధితులందరూ ఒకే సూట్ లో ఫైల్ చేసి ఒక డిస్టిక్, అంటే ఇప్పుడు for example Maryland district judge దీని గురించి ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ ఆ క్లాస్ యాక్షన్ లో జాయిన్ అయిపోయి అక్కడ కేసు ఫైల్ చేసి వాళ్ళందరూ ఈ ఆర్డర్ ని ఆపే కెపాసిటీ తెచ్చుకోగలరు సార్. కానీ దాన్ని ఎలా అంటే అట్లీస్ట్ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ Maryland judge class action accept చేస్తారా లేదా అని కూడా ఒకసారి మనం కూడా కొంచెం ఆలోచించుకోవాలి సార్.
ఉమ్,
తప్పకుండా అయితే మీరు అన్నట్టు చాలా అవకాశం ఉంటుంది. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లాగానే క్లాస్ యాక్షన్ సూట్ అనేది ఒకటి ఉంటుంది. సో దాంట్లో ఫైల్ చేసి ఆల్రెడీ అందరూ ఆల్రెడీ నిన్న శుక్రవారం కూడా ఆల్రెడీ కొంతమంది అటార్నీస్ పోయి ఫైల్ చేయడం కూడా జరిగింది. ఎట్లా తిరిగి అది ఇవ్వలేదు కదా, క్లాస్ యాక్షన్ అన్న యాక్సెప్ట్ చేయండి, క్లాస్ యాక్షన్ ద్వారా ఇట్లా అందరు పబ్లిక్ అంతా జాయిన్ అయిపోయి దీంట్లో అందరం ఒకేసారి పోరాడతాము అని కూడా చెప్పడం జరిగింది.
ఉమ్. సో ఇంకా ఎలాంటి జడ్జిమెంట్స్ రావాల్సిన ఆ, సంఖ్య ఎంత ఉందండి? ఎన్ని కోర్టులు ఇంకా పెండింగ్ లో ఉంది?
ఆ సుమారు ప్రస్తుతానికైతే ఆ పదిహేడు కోట్లలో పెండింగ్ ఉంది సార్ ఇప్పటికైతే కేసు ఫైల్ చేసిన దాంట్లో. వాళ్ళు ఇంకా దేని గురించి దాని గురించి లేదు.
ఓకే. సో మరి వాళ్ళు ఆ- ఆ- ఆ జడ్జిలు ఏ నిర్ణయాలు తీసుకుంటారో, ఎలా ఉండబోతుందనేది తెలియాలంటే ఖ- ఖచ్చితంగా కొన్నాళ్ళు టైం టైం పట్టే ఛాన్స్ ఉందా?
తప్పకుండా కొన్నాళ్ళు అయితే టైం పట్టేటట్టు ఉంది. కానీ ఈ థర్టీ డేస్ మాత్రం కొంచెం సేఫ్ పీరియడ్ అనుకోవాలి సార్ మన అందరికీ. సో ఈ టైంలో ఎవరికైనా ఈ డేట్స్ కానీ ప్రెగ్నెన్సీ డేట్స్ ఉన్నా కానీ వాళ్ళందరూ America పౌరులు అయిపోతారు.
ఉమ్.
దాని తర్వాత నుండి కొంచెం ఈ కన్ఫ్యూజింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది సార్.
ఖచ్చితంగా. ఇప్పుడు ఆ మధ్య కాలంలో అమె- అమెరికాలో రావటానికి, అమెరికాలో ఆ నివాసం ఉండటానికి, America పౌరులుగా మారిపోవటానికి అని చెప్పేసి ఏదో గోల్డ్ కార్డు వీసానో సంథింగ్ ఇలాంటిది ఏదో Trump ప్రవేశపెట్టాడు కదా. అలా వచ్చిన వాళ్ళ పరిస్థితి అంటే కానీ కొన్ని అరవై కోట్లు డెబ్బై కోట్లు సుమారు అక్కడ పెట్టుబడి పెడితే మా మీకు ఆ వీసా ఇచ్చేస్తామని చెప్పేసి అన్నాడు కదా.
అవును సార్. అవునవును సార్. ఉమ్, ఉమ్. సో వాళ్ళకు వాళ్ళందరూ పర్మనెంట్ రెసిడెంట్స్ అయిపోతారు సార్. వాళ్ళందరికీ గ్రీన్ కార్డ్ వస్తది కాబట్టి వాళ్ళకి పుట్టబోయే పిల్లలు కానీ కూడా ఇక్కడ వాళ్ళ వాళ్ళ పౌరస పౌరసత్తులు అయిపోతారు.
అప్పుడు వాళ్ళు అక్కడ పిల్లలు పుట్టినా కానీ వాళ్ళు సిటిజన్స్ అయిపోతారా? ఉమ్.
ఆ, కానీ మన వాళ్ళు ఇప్పుడు ఎఫ్ వన్ కానీ ఇప్పుడు చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు లేకపోతే పని చేయడానికి వచ్చిన వాళ్ళు మాత్రం సో దీనికి అగేన్స్ట్ గా వెళ్ళిపోతారు సార్.
సో మరి మీరు ఇప్పుడు కొత్తగా H one B visa, F one visa ఇలా రకరకాల వీసాల మీద ఎన్నో కలలతో వచ్చేటువంటి భారతీయులకి, మన తెలుగు వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే అంటే మనమైతే ఏం సజెస్ట్ చేయలేం సార్ ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్ లో మాత్రము. సో ఏదైనా కానీ మనం టెన్షన్ పడకూడదు. సో ఆశ అంటే ఆశలు ఆశలని కాదు సార్, తప్పకుండా న్యాయస్థానాలు ఉన్నాయి.
ఆశలేం పెట్టుకోవద్దు అంటారు అంతేనా ఫైనల్ గా? మీరు అక్కడ అక్కడ బ్రతకడానికి వస్తున్నారు, ఉద్యోగం కోసం వస్తున్నారు. మీరు ఇక్కడ పెళ్లి చేసుకొని ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని కంటే వాళ్ళు వెంటనే America సిటిజన్స్ అయిపోతారనేటువంటి ఆశలేం పెట్టుకోవద్దు.
ఉమ్.
ఇంకా కోర్టుల అంశాలు ఉన్నాయి, అది తేలితే తప్ప ఒక క్లారిటీ రాదని మాత్రం చెప్పొచ్చు, అంతే కదా?
అది చెప్పొచ్చు సార్. కానీ ఒకటి కూడా ప్రాక్టికల్ ఇష్యూ కూడా ఒకసారి మనం అర్థం చేసుకోవాలి కదా సార్. ఇప్పుడు ఒక పద్దెనిమిదేళ్ళు పంతొమ్మిదేళ్ళు ఒక చిన్న పిల్ల నుండి ఇక్కడ నుండి పెరిగి పద్దెనిమిదేళ్ల తర్వాత వాళ్ళు మళ్ళీ రిటర్న్ ఇండియాకి వెళ్ళిపోవాలనుకుంటే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ మెంటల్ ట్రామా కూడా ఒకసారి ఆలోచించుకోవాలి.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇప్పుడు ఒక చిన్నప్పటి నుండి ఒక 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 ఎన్విరాన్మెంట్ లో మనం పెరిగిన తర్వాత మళ్ళీ ఒకేసారి చేంజ్ అయిపోయి వేరే దేశానికి వేరే భాష మాట్లాడి వేరే కల్చర్ మళ్ళీ అలవాటు చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఎంతగా ట్రామాకి ఫీల్ అయిపోతారో ఆ చిన్న పిల్లలు ఒకసారి కూడా మనం అర్థం చేసుకోవాలి కదా సార్. సో అది అది నాకు ఎక్కువ కన్సర్న్ అది ఆ విషయంలో.
అవును
అంటే కోర్టు డెసిషన్ ఎట్లా ఇచ్చినా కానీ నాకేం ప్రాబ్లం లేదు.
అవును ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో కానీ పిల్లల భవిష్యత్తు ఏమైపోతారు?
అవును, మన దేశం ఇది, మనం మనం ఇక్కడ పౌరులు అని చెప్పేసి పద్దెనిమిది సంవత్సరాలు ఒక చోట పుట్టి పెరిగిన తర్వాత సడన్ గా ఆల్ ఆఫ్ సడన్ ఇది నీ దేశం కాదు, నీకు సంబంధం లేదంటే అసలు తట్టుకోవడం కష్టం.
ఉమ్,
వాళ్ళు వేరే దేశానికి వెళ్ళటం జరగని పని, అడ్జస్ట్ అవ్వటం అనేది అసలు జరుగుతుందో లేదో చెప్పలేని పరిస్థితి.
అవును,
సో అంటే అంటే శ్రీనివాస్ గారు, ప్రస్తుతం అయితే ఈ అంశం కోర్టులో నలుగుతోంది.
అంతే కదా సార్.
ఒక ముప్పై రోజుల వరకు ఎలాంటి ఇబ్బందులు పుట్టే పిల్లలకి, ఆ తర్వాత మాత్రం కొంత కన్ఫ్యూజన్ అయితే స్టార్ట్ అవుతుంది. కోర్టులో ఏ నిర్ణయాలు తీసుకోవాలో, కోర్టులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలిసేంత వరకు అయితే ఇబ్బంది తప్ప. సరే, ఓకే, ఇదంతా కాసేపు పక్కన పెడదాం. రేపు భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటారు?
ఉమ్,
ఒకవేళ ట్రంప్కి ఇదే ఆఖరి అవకాశం, ఆయన ఈ నాలుగేళ్లు గడిచిందంటే ఇంకా ఆ తర్వాత మాజీ అధ్యక్షుడు అయిపోతాడు, మళ్ళీ కొత్తగా ఎన్నికలు జరిగితే ఇక మళ్ళీ ఆయన పోటీ చేసే ఛాన్స్ కూడా లేదు.
అవును
రెండు సార్లు రెండు సార్లు అయిపోయింది కాబట్టి ఇక Trump ప్లేస్ లో కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారు, లేదంటే వేరే పార్టీ వాళ్ళు వస్తారు.
అవును.
సో అంటే ఒకవేళ Trump మారితే, Trump కాకుండా వేరే ప్రెసిడెంట్ ఉంటే ఎలాంటి పరిస్థితి ఉంటుంది అంటారా?
ఉమ్. సో వేరే వాళ్ళు ఉంటే తప్పకుండా అగేన్స్ట్ గా, అంటే ఓన్లీ Trump స్టార్టింగ్ నుండి ఈ పాలసీని అగేన్స్ట్ గానే చేస్తూ వచ్చాడు సార్. అంటే అసలు దీన్ని బర్త్ రైట్ టూరిజం గా తీసుకెళ్తున్నారు, అంటే ఇట్లా ఈ టూరిజం కోసం వచ్చి ఇక్కడ పిల్లల్ని కానీ ఇక్కడ పౌరసత్వం తీసుకుంటున్నారని తన క్లెయిమ్స్ ఎక్కువ ఉన్నాయి సార్. అంటే ఇది ఎప్పటి నుండో ఒక నూట యాభై సంవత్సరాల నుండి మిస్ఇంటర్ప్రిటేషన్ చేశారు, ఇది అసలు కాదు, ఇది వీళ్ళకి H one B F one వాళ్ళకి కాదు, ఇది ఆ రోజున్న బానిసల్లాగా ఆఫ్రికన్ అమెరికన్స్ కోసము ఈ రూల్ తీసుకొని రావడం జరిగింది, దీన్నంతా మిస్యూజ్ చేస్తున్నారు అని తన స్టార్టింగ్ నుండి పాలసీ. ఈవెన్ తను స్టార్టింగ్ లో ట్వంటీ ఫోర్టీన్ టు సెవెంటీన్ ఉన్న టైంలో కూడా దీనికి అగేన్స్ట్ గానే మాట్లాడడం జరిగింది. సో కానీ ఇక్కడ వన్ మోర్ అడ్వాంటేజ్ ఏంటంటే సార్, డెమోక్రాట్స్ వస్తే మాత్రం దీనికి కొంచెం ఫేవరబుల్ గా వెళ్తారు అనేది నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు కూడా చాలా వ్యతిరేకంగానే చూపిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇది ఎప్పుడున్నో నడుస్తూ వస్తుంది, సో మీరు ఎందుకు
ఎందుకంటే రేపు ఎన్నికల టైంలో కూడా ఇది ఇది ఇప్పుడు ఆ అమె- అమెరికన్సే కాదు, భారతీయుల ఓట్లు కూడా చాలా కీలకం కాబట్టి, అక్కడ ఉన్నటువంటి పౌరులు, అక్కడ ఉన్నటువంటి భారతీయ మూలాలు కలిగిన వాళ్ళ ఓట్లు కూడా చాలా కీలకం కాబట్టి, ఖచ్చితంగా రాజకీయ పార్టీలు కూడా ఈ ఈ అంశం మీద కొంత సంతృప్తి పరచడానికి వాగ్దానాలు ఇస్తాయి.
అవును.
మేము వస్తే trump లాగా తిక్కలు తిక్కలుగా చెయ్యం, ఈ రూల్ తీసి పక్కన పెడతాము, మే మే- మేము వస్తే పుట్టే ప్రతి పిల్లాడికి సిటిజన్షిప్ ఇస్తాము అని చెప్పేసి ఇలాంటివి కూడా ఎన్నికల వాగ్దానాలు రావచ్చు కదా.
అవును. ఉమ్, అవును. సో ఎన్నికల వాగ్దానాలు అవి రావచ్చు. సో కానీ వాళ్ళు ఏమని చెప్తారు, రాజ్యాంగం ఏం చెప్తుందో మేము వాళ్ళందరికీ మీకు హక్కు కల్పిస్తాం అనుకుంటే అదొక మాట చాలు. సో తప్పకుండా మనమందరం వాళ్ళకి ఆకర్షితులు అయ్యి వాళ్ళ కోసం పో- పోరాడడం కానీ వాళ్ళ కోసం కష్టం కానీ.
ఖచ్చితంగా. Yes yes right right thank you thank you Srinivas garu, thank you very much అండి.
అవును sir. Yes, thank you.